Oh Chandu, తుమ్మే దేఖే కితనే దిన్ హో గయే.
శ్వేత, అవును, even I miss you so much man.
Miss you a lot, you know. But anyway, నేనే మర్చిపోయాను చందు, నన్ను గుర్తుపెట్టుకొని నా కోసం పేపర్లో ఆడిచ్చావు.
నేను అస్సలు మర్చిపోను.
Thank you very much Chandu, thank you.
Okay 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 Shweta, ఎందుకు ఇప్పుడే వచ్చావు కదా, కాసేపు రెస్ట్ తీసుకోవాలి కదా, తర్వాత మాట్లాడుకుందాం.
నీలాంటి మంచి ఫ్రెండ్ దొరకటం నిజంగా నా అదృష్టం. I'm very lucky, I'm so lucky. నే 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 నన్ను మాట్లాడి చందు.
అరే Come in come in come in, ఎవరు వచ్చారు?
May I come in sir? Hello, good morning madam.
Good morning.
Good morning sir.
Good morning good morning.
Welcome to our hotel. మా హోటల్ కు ప్రత్యేకత ఉంది. పెళ్లి కాని కపుల్స్ వస్తే టప్పీమని పెళ్లి అయిపోతుంది. పెళ్ళైన కపుల్స్ వచ్చారనుకోండి, టపీ టపీ టపీమని పిల్లలు పుడతారు. చూడటానికి చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఫ్రెష్ గా ఏం కావాలో చెప్పండి మేడం.
ఇన్సే పూచో.
సార్.
ఇన్సేపు పూచో.
మేడం.
తుమ్ బోలో నా.
సార్.
అరే తుమ్ బోలన్నా.
మేడం.
అచ్చా, నీకు బాగా ఇష్టమైన ఐటమ్ అది, ఆర్డర్ చేయనా?
ఏంటిది?
మర్చిపోయావా? బాదాం హల్వా.
ఓహో బాదం హల్వా, అవునవును.
Youth item for youth couple.
వెళ్ళి రెండు బాదం హల్వా తీసుకురా.
Hello, excuse me.
నా పేరు ఎక్స్క్యూజ్ మీ కాదు మేడం, ఏవి రావు, కానీ అన్ని వచ్చు.
Okay mister A V Rao, మా ఆర్డర్ కొంచెం తొందరగా
తీసుకురమ్మంటారా?
తీసుకురావద్దు.
అర్థమైంది అర్థమైంది.
ఎక్స్క్యూజ్ మీ, అది కాదమ్మా, అది ముడియాది కాదమ్మా, నువ్వు నా మాట విను.
ముడియాదు. నాను చందు ఫస్ట్ టైం ఇంత హోటల్ మీట్ பண்ணோம்.
ఇప్పుడు నీకు ఎక్కడ బుక్ చేయలేదు, గ్రీన్ పార్క్ హోటల్లో బుక్ చేశారు.
ఇదంతా చాలా సెంటిమెంటల్ హోటల్.
అక్కడ వెయిట్ చేస్తున్నాడు. అది కాదమ్మా, ప్లీజ్ నా మాట విను.
ఇంకేమి చెప్పొద్దు, తప్పుకోండి.
బా ఇరుక్కుపోయాను నాయన.
బాబా, ఇంత కలవనాల పెరియ తొల్లయా పోచే. Excuse me, good afternoon.
Yes, good afternoon.
I'm coming from Chennai. I'd like to check in.
ఏం జరుగుతుందో ఏంటో నాయన.
Thank you. యో కెళవా, చందు వందా నా రూమ్ కి రమ్మని చెప్పండి.
యా వందనా నా బొందనా ఏంటో ఏడుకొండలవాడా. అక్కడ దిగ దిగరమ్మంటాడు. ఏంటి
ఏంటత ఎక్కడున్నావు? రెండో మైల్ గ్రీన్ పార్క్ లో వదిలిచ్చావా?
ఏంటి వదిలేసి వచ్చేది? ఆ అమ్మాయి ఎంత చెప్పినా వినకుండా ఈ హోటల్. రూమ్ నెంబర్ టూ జీరో six, second floor అయితే ఏంటి, లిఫ్ట్ ఉంది కదా.
అయ్యో బాబోయ్, సెకండ్ ఫ్లోర్ లోనా? అదిగా తాతయ్య, పక్క రూమ్ లో శ్వేత ఉంది. అయిపోయాను. వీడేంటి, నువ్వేంట్రా ఎక్కడున్నావు?
గుడ్ న్యూస్, బెంగళూరు అమ్మాయి రాలేదు రాలేదు.
రాలేదా?
అమ్మయ్యా, ఒక ప్రాబ్లం తీరిపోయిందిరా.
రాకపోవటం ఏంటి? రే నిజం చెప్పరా, ట్రైన్ మొత్తం ఎతికావుగా?
మొత్తం భోగిలని వెతికాను, ఆఖరికి ఇంజిన్లు కూడా వెతికాను, అమ్మాయి లేదు, కన్ఫర్మ్ రాలేదు. సత్యం ఫోన్ మోగింది, మనం చెప్పింది కరెక్ట్.
ఓ హలో, ఓ భారతి, ఏను భారతి, నేను ఎంతసేపు వెయిట్ చేశాను తెలుసా?
హాయ్ చందు, నా భారతి మాట్లాడుతా ఇದ್ದೀನಿ.
నువ్వు రాకపోయి నేను చాలా అప్సెట్ అయిపోయాను.
ఫస్ట్ అప్సెట్ ఆబర్ చందు, నా హైదరాబాద్ కి బందిని బందిని
బందిని హైదరాబాద్కి వచ్చేసావా? అసలు ఏ ట్రైన్లో వచ్చావు నువ్వు?
మార్నింగ్ ట్రైన్ కి ಬರ್ತೀನನ್ನಲ್ಲ, ಬಂದು యా తాజ్ నాగిದ್ದೀನಿ.
వచ్చేసావా? ఇప్పుడు ఎక్కడున్నా? తాజ్?
తాజ్
తాజ్, ఓ తాజ్ లోనా? ఓకే ఓకే, నువ్వు ఐదు నిమిషాలు వచ్చేస్తాను, అక్కడే ఉండి వచ్చేస్తానా?
హడాన్ బా చందు.
ఓకే అమ్మయ్యా.
ఏంటి ఆ అమ్మాయి తాజ్ హోటల్ దిగిందా?
అవును అవును తాతయ్య.
తాజ్ హోటల్ అంటే ఇదేరా.
అమ్మ అవును తాజ్, అదిగో బెంగళూరు భారతి, ముగ్గురు అమ్మాయిలు వచ్చేసారు. అమ్మో అమ్మాయిలు బాబోయ్, నువ్వు రాలేదన్నావు కదరా.
Thank you. Hi, welcome to Hyderabad.
Chandu, ఇంత త్వరగా ఎలా వచ్చావు?
నువ్వు వెయిట్ చేస్తా ఉన్నావు కదా, దానికి నేను టక్కన వచ్చేసాను.
Oh my God, so nice to see you. You looking so good Chandu, so lovely.
Oh, you are looking good too. నువ్వు రూమ్ బుక్ చేసావా లేకపోతే వేరే హోటల్కి వెళ్ళిపోదాం? ఇక్కడ చాలా ఫారినర్స్ ఉన్నారు. ఓకే, వేరే హోటల్కి వెళ్దాం.
No, already checked in two zero five.
నువ్వు కూడా సెకండ్ ఫ్లోర్ లోనా?
నువ్వు కూడా సెకండ్ ఫ్లోర్ అంటే సెకండ్ ఫ్లోర్ లో ఇంకెవరైనా ఉన్నారా?
ఎవరున్నారు?
ఆల్రెడీ సెకండ్ ఫ్లోర్ లో ఇద్దరు ఉన్నారు.
Second floor very nice. రా, ఇద్దరు వెళ్దాం రా.
Thank you.
Very nice, second floor అయిపోయాను.
Come, let's go to the room.
దీంతో కలిపి మొత్తం ముగ్గురు అయ్యారు. పాపం ఎలా మేనేజ్ చేస్తాడో ఏంటో.
ఏంటో.
Come on Chandu.
Coming coming, ఇంకెక్కడికి వెళ్తాను నేను? అదరా.
Hey Chandu,
Anitha, అదే తాత చెప్పారు నువ్వు సెకండ్ ఫ్లోర్ లో ఉన్నావని.
అక్కడేం చేస్తున్నావు?
ఏ రూమ్ అని తెలియక ఈ రూమ్ అనుకున్నాను అంతే.
ఇదే మన రూమ్, ఇంక వా.
వస్తాను, నువ్వు వెళ్ళు.
Come on Chandu.
నేను వస్తాను అనిత, నువ్వు వెళ్ళు.
చందు బాగులు హాకియను తెగి తెగి. అయ్యో, come on Chandu, come come.
అరే వస్తున్నాను కదా చెప్పారు. దిమ్మ తిరిగింది.
Come on Chandu, నన్ను రిసీవ్ చేసుకోవడానికి ఎందుకు స్టేషన్కి రాలేదు?
ఇదిగో వస్తున్నా. అదే తాతయ్యని పంపించాను కదా.
ఏంటి తాతయ్య తాతయ్య, ఆ హోటల్ అంటాడు ఈ హోటల్ అంటాడు.
అది నాకు తెలుసు సెంటిమెంట్ హోటల్ అని, అందుకే తాతయ్యకి చెప్పాను ఈ hotel తీసుకురమ్మని.
చందు, ఇది మన సెంటిమెంటల్ హోటల్ కదా. Okay, forget him. It's been so long since I saw you Chandu.
I know it's been so long.
I miss you so much. Oh Chandu, shit, I'm sorry Chandu, I'm sorry, I'm really sorry.
ఏ అరే రే అరే రే ఏంటి అనిత? సరే సరే, it's okay it's okay, నేను క్లీన్ చేసుకొని వస్తాను కదా. నువ్వు అక్కడే ఉండు, నువ్వు అక్కడే ఉండమ్మా. ఓకే.
கடவுளே, என்ன பண்ணிட்டேன்?
Good morning madam, welcome to our hotel.
Oh, good morning. Thank you.
మా హోటల్కి ఒక ప్రత్యేకత ఉంది. పెళ్లి కాని కపుల్స్ వస్తే టప్పీమని పెళ్ళి అవుతుంది. పెళ్ళైన కపుల్స్ వచ్చారనుకోండి టప్పీ టప్పీమని పిల్లలు పుడతారు. చాలా ఫ్రెష్ గా ఉన్నారు. ఫ్రెష్ గా ఏదైనా ఆర్డర్ ఇవ్వండి మేడం.
Chandu, order கொடு.
సార్కి బాదం హల్వా అంటే చాలా ఇష్టం.
என்னடா வளர்ற? பாதாம் அல்வாவா? எவன்டா சொன்ன பாதாம் அல்வா புடிக்குன்னு?
అంటే ఆ రూమ్ లో మీరు
என்னடா அந்த ரூம் பத்தி பேசுற? இந்த ரூம் பத்தி பேசுடா. நான் இங்க இருக்கேன், இந்த ரூம்ல. இந்த ரூம் பத்தி பேசு. எனக்கு என்ன பிடிக்கும் தெரியுமா? இட்லி தோசை, செட் தோசை, திருநெல்வேலி தோசை, மசால் தோசை, அதான்டா பிடிக்கும். கொண்டாடா, சூடா கொண்டாடா.
అదే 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 అబ్బా పొరపాటు అయిపోయింది సార్.
அதே அதே பொறப்பாட்டனடா, பொறப்பாட்ட கேட்க தெரியல, பொறப்பாட்டன்றா.
అబ్బా
போடா கொண்டா சூடா ரெண்டு இட்லி சாம்பார் போடா. என்னடா லுக்குடுற? ஏய் என்னடா லுக்குடுற?
సార్
கொன்னுடுவேன் டேய், கொன்னுடுவேன். ஏய் போ. மூஞ்சிக்கு ஒரு லுக்கு டேய், நீ அவுட்ரா டேய்.
వెళ్తాంలేండి.
போய் கொண்டாடா ரெண்டு இட்லி சாம்பார்.
What Chandu, relax யார்.
பைத்தியக்காரன் எங்கிட்ட பேசுறான்.
Why do you worry?
అదే అదే అది. Oh excuse me, phone.
Hmm.
Hello,
Chandu, where are you?
Five minutes లో వస్తానని చెప్పేసి వెళ్ళిపోయావు.
I'm waiting.
ఏంటి ఎమర్జెన్సీనా? ఇమీడియట్లీనా? ఓకే ఓకే వచ్చేస్తాను. I have to go.
అదేం కుదరదు, please Chandu, this is not fair.
No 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 emergency, ఐదు నిమిషాలు వచ్చేస్తాను. ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాను. Five minutes.
Shit.
అమ్మయ్యా.
A Chandu, What Chandu? What's happening? I just fell over there.
అదే నీకు దెబ్బ తగిలింది కదా, అదే that's why doctor దగ్గరికి వెళ్ళాను. ఆ డాక్టర్ చాలా బిజీగా, హార్ట్ స్పెషలిస్ట్ కదా.
Heart specialist?
అది అదే నీకు దెబ్బ తగిలింది కదా, దానికనే వెళ్ళాను. అదే డాక్టర్ హార్ట్ అనుకున్నాను. You're okay no, you're okay, that's enough for me.
Yeah, come on come on Chandu.
Okay, come వెళ్ళిపో.
నువ్వు నా దగ్గరుంటే నాకు అంతకంటే ఏం కావాలి చందు?
ಹೌದೌದು.
ನಾನೀಗ ಯಾವಾಗೋ ಆಫರ್ ಮಾಡೀನಿ, ನೀನೇ ನೋ ಅಂದಿ. ಇವಾಗ ತಿಳ್ಕೊಂಡಿ ಪೇಪರ್లో సారీ చెప్పావు, నాకు అంతకంటే ఏం కావాలి చందు?
Oh, it's all for you only.
ನನ್ಗ ನನ್ಗ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಗಿದೆ Chandu. I love you, I
అమ్మా నేను కూడా.
Excuse me sir.
love you so much Chandu.
Oh
Good morning madam.
Hi, good morning
Welcome to our hotel. మా హోటల్కు ప్రత్యేకత ఉంది. పెళ్లి కాని కపుల్స్ అడుగు పెడితే టపీమని పెళ్ళవుతుంది. పెళ్ళైన కపుల్స్ అడుగు పెడితే టపీ టపీమని పిల్లలు పుడతారు. మీరు చాలా ఫ్రెష్గా ఉన్నారు మేడం. ఏదైనా ఫ్రెష్గా ఆర్డర్ ఇవ్వండి.
Chandu. Order ಕೊಡು.
నువ్వే కూడా భారతి, నువ్వే ఇవ్వు.
ಇದು ನಿಮ್ಮೂರು, ನಿಂಗೇನ್ ಬೇಕೋ ಅದೇ ಆರ್ಡರ್ ಕೊಡು.
నీకేది ಬೇಕು నాకు అదే ಬೇಕು, నాకేది ಬೇಕು నీకు అదే ಬೇಕು, నీకేది ಬೇಡ నాకు అదే ಬೇಡ.
I love you Chandu.
ಬೇರೆ ನಾನು ಹೇಳುದು ನೋಡಿ, ಇವಾಗ ನಮ್ಮ ಇಬ್ಬರಿಗೂ ಇಷ್ಟಮಾನ ಐಟಮ್ ಏನ್ ಬೇಕು? ಈ ಹೋಟೆಲ್ನಲ್ಲಿ ಸಿಗ್ಲೆಂದ್ರೆ ಬೆಗಲ ಹೋಟೆಲ್ನಲ್ಲಿ ತೆಗೊಂಡು ಬಾ. ಎರಡು ಪ್ಲೇಟು ಮೈಸೂರು ಬೋಂಡ ಬೇಕು.
ఏం బేకు?
రెండు ಮೈಸೂರು ಬೋಂಡ ಬೇಕು.
ఓహో,
ಗೊತ್ತಿಲ್ಲ, రెండు ಬೋಂಡ ಬೇಕು.
మరి అక్కడ బాదం హల్వా రెండు ఇడ్లీ సాంబార్ చెప్పారు,
అక్కడిచ్చే
మరి ఇక్కడ మైసూర్ బోండా చెప్పారు.
ఇక్కడ ಬೇಕು.
అక్కడిచ్చే ఇక్కడ బేకు. అక్కడ బాదం హల్వా, ఇడ్లీ సాంబారు, మైసూర్. ఇప్పుడు అక్కడ మైసూర్ బోండా
ఏంటన్నా నీ ప్రాబ్లము? అక్కడ ఇచ్చే ఇక్కడ బేకు, అంతే కదా. ఏంటి ఇప్పుడు ఏంటి నీ కన్ఫ్యూషను? చెప్పు చెప్పు.
కన్ఫ్యూజన్ అయ్యలేదు సార్. టూ జీరో సెవెన్లో బాదం హల్వా ఆర్డర్ ఇచ్చింది మీరే కదా సార్?
అవును
టూ జీరో సిక్స్లో ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఇచ్చింది మీరే కదా సార్?
అవును,
మరి ఇక్కడ మైసూర్ బోండా ఆర్డర్ ఇచ్చింది కూడా మీరే కదా సార్?
నేనే.
మరి మూడు రూముల్లో మీరు ఒక్కరే ఎలా ఆర్డర్ ఇచ్చారు సార్?
పిచ్చాడా, ఇందాక టూ జీరో సెవెన్ లో బాదం హల్వా ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే
ఓకే. టూ జీరో సిక్స్ లో ఇడ్లీ సాంబార్ ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే
ఓకే. మరి ఇక్కడ ఆర్డర్ ఎవరు తీసుకున్నారు?
నేనే.
మరి మూడు రూమ్స్ లో నువ్వు ఆర్డర్ తీసుకున్నప్పుడు మూడు రూమ్స్ లో నేను ఆర్డర్ ఇవ్వచ్చు కదా?
కరెక్టే కదా సార్?
కరెక్ట్ కదా?
Thank you sir.
Thank you. అంతే అంతే, కన్ఫ్యూజన్ వచ్చింది కదా, అంతే వస్తుంది అప్పుడప్పుడు.
Confusion ఎక్కువ సార్ నాకు మూడు రూముల్లో.
ఓకే, వెళ్ళు వెళ్ళు.
అవును సార్.
అమ్మయ్యా.
సార్ నాకు ఇంకో డౌట్ సార్.
అమ్మా ఏంటమ్మా ఇంతకు డౌట్ క్లియర్ కదా?
ఇందా డౌట్ క్లియర్ సార్.
ఓకే, ఇప్పుడు ఏం డౌటు?
ఏ లేదు సార్, మూడు రూముల్లో ముగ్గురు అమ్మాయిల దగ్గర మీరు ఒక్కరే ఉన్నారు కదా సార్?
పిచ్చి నాయలా, మూడు రూమ్లో ఒకడేంటి? ఎలా ఉంటాడు? ఉండరు కదా, ఉండరు.
ఉండరు కదా సార్?
అంతేనా? సెపరేట్, అందరు సెపరేట్.
ఉండరు.
ఓకే, అర్థమైంది కదా? ఓకే, వెళ్ళు వెళ్ళు.
మూడు రూముల్లో మీరే ఉన్నారు కదా సార్. మరి మూడు రూముల్లో ముగ్గురు ఉండడానికి వెళ్ళలేదు కదా. బాదం హల్వా, ఇడ్లీ సాంబారు, మైసూరు బోండా. ఓహో, ఏంటో ఇది. ఒకవేళ వీడు ఒక్కడైతే వాళ్ళు ముగ్గురు గోపికలా? ఆహా, పెద్ద గోపాలకృష్ణుడు. గోపాల.
I'm principal of Kalakshetra and I'm having an appointment with Mister Pandit Ravishankar.
He's expecting you. His room number is two one five.
Thank you.
Welcome.
Good luck madam.
Don't worry, ఆయన మన ఫంక్షన్కి వస్తున్నారు. ఒప్పించే పూచి నాది, సరేనా?
I'll wait for the good news.
<laughs>
రే, ఎప్పుడైనా దెయ్యాలు డైరెక్ట్ చూసావా?
దయ్యాలు గాల్లో ఎగురుతాయి, ఇక్కడ మాయమే అక్కడ ఉంటాయి, ఆత్మగా ఒంట్లో దూరిపోతాయి. ఇవన్నీ డిఫరెంట్ దయ్యాలా ఉన్నాయి.